నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఉద్యోగులకు ఇకపైన ఏదైతే ఫేస్ స్కానర్ ఏదైతే ఉందో, ఫేస్ ఐడెంటిటీ స్కానర్, అది తప్పనిసరి అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లోని ఉద్యోగులు తమ హాజరును ధృవీకరించడానికి ముఖ గుర్తింపు ఇప్పుడు తప్పనిసరి ప్రక్రియ అని చెప్పేసి, అలాగే ఈ నిర్ణయం మే ఇరవై తొమ్మిదిన జారీ చేసిన సర్కులర్కు అనుగుణంగా ఉందని చెప్పేసి, అలాగే డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లోని అన్ని ఉద్యోగులు షెడ్యూల్ ప్రకారం వారి ముఖ కవలికలను నమోదు చేసుకోవడానికి సుబాన్లోని కొత్త పరిపాలనా భవనానికి వెళ్ళాలని చెప్పేసి director general of civil aviation వర్గాలు వెల్లడించాయి. షెడ్యూల్ను పాటించకపోవడం వల్ల లేదా కొన్ని రంగాలలో పని పరిస్థితులు మరియు షిఫ్ట్ వ్యవస్థలకు సంబంధించి కారణాల వల్ల రిజిస్ట్రేషన్ పూర్తి చేయడంలో చాలామంది ఉద్యోగులు అడ్డంకులను ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పేసి, ఇది హాజరు విధానాల క్రమబద్ధతను ప్రభావితం చేసిందని చెప్పేసి సంబంధిత వర్గాలు తెలిపాయి. అలాగే సివిల్ ఏవియేషన్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా వాళ్ళైతే తమ యొక్క ముఖ కవలికలను రిజిస్టర్ చేయించుకొని కొత్తగా మీరైతే ఫేస్ ఐడెంటిటీ ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే మీ యొక్క హాజరును ధృవీకరించాల్సి ఉంటుందని చెప్పేసి, ముందైతే ఫింగర్ ఉండేది, ఫింగర్ తీసేసి ఫేస్ స్కానర్ అయితే పెట్టడం జరిగింది. దాని ద్వారా వాళ్ళ యొక్క ముఖ కవలికలను బట్టి వాళ్ళ ఉద్యోగానికి వచ్చినట్లయితే హాజరు నమోదవుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.